Okay madam.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, తటవర్తి వీరరాఘవ సార్ గారికి, అమ్మ రాజ్యలక్ష్మి మేడం గారికి అనంతకోటి ప్రణామములు. జూమ్ నిర్వహిస్తున్న వారికి, జూమ్లో పాల్గొన్న వారందరికీ నా నమస్కారములు. నా పేరు నసీరు నిసా, కడప నుండి. నేను ఈరోజు ధ్యాన బుద్ధిని సందేశాలు అనే వాటిల్లో ఒక బుద్ధిని సందేశం తీసుకున్నాను. దాని గురించి వివరించదలుచుకున్నాను మేడం. ఏంటంటే అప్రమత్తుడు అంటే జాగ్రత్త ఉన్నవాడు అమృత పదాన్ని పొందును. ప్రమత్తుడు అంటే అజాగ్రత్త కలవాడు మృత్యుముఖమును చేరును. అదే అప్రమత్తుని మృత్యువు ఆక్రమించలేదు, ప్రమత్తులు చేరు జీవన్మృతులలోన అనే దాని గురించి ఈరోజు చర్చించుకుందాం మేడం. అంటే సాధారణంగా శిష్యులు గురువు గారు కనిపించగానే ఏ సందేశం ఇస్తారో అని చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మన తటవర్తి సారు, మేడం గారు, పత్రి సారుని ఎక్కడ కలిసినా, ఏ సందర్భంలో కలిసినా కూడా సారు ఏ విషయం కొత్త విషయం చెప్తారేమోనని ఎదురు చూసేవాళ్ళంట. అప్పుడు సారు మన గురువు గారు ఈ సార్ దగ్గర, తటవర్తి సార్ దగ్గర ఎప్పుడు పెన్ను, పుస్తకము అవన్నీ ఉండేవి. అప్పుడు సారు, పత్రి సారు ఏవైనా కొత్త విషయం చెప్పగానే సారు రాసుకుండేవాడంట. బుద్ధుడు ఏమన్నాడంటే అప్రమత్తంగా ఉండండి అన్నాడు. అంటే ఏ విషయంలో అప్రమత్తంగా ఉండాలి అంటే, అప్రమత్తుడు అంటే జాగ్రత్తగా ఉన్నవాడు, జాగ్రత్త ఉన్నవాడిని మృత్యువు ఆక్రమించలేదు. అంటే చావు పుట్టుక లేని జీవితము పొందుతాడన్నాడు. అప్రమత్తుడు చావు పుట్టుకం లేని జీవితము పొందుతాడన్నాడు. అంటే దానినే అమృత పదం అని అంటారు. ప్రమత్తుడు అంటే అజాగ్రత్త కలవాడు అని మృత్యువు అతను జీవన్మృతులలో చేరిపోతాడని బుద్ధుడు చెప్పాడు. అంటే వీడు మళ్ళీ పుట్టడము మళ్ళీ చావడము వీడి పని అన్నమాట. అంటే ఎందుకు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే, మానవుడు దుఃఖం నుండి శాశ్వతంగా బయటపడాలంటే మానవుడు తన మాటల మీద, తన పనుల మీద జాగ్రత్త ఉండాలి. ఈ జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందుకే బుద్ధుడు ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎన్నో రకాల సాధనలు చేసి, ఎన్నో రకాలైన ప్రక్రియలు చేసి చివరకు శ్వాస మీద ధ్యాస ధ్యానం చెయ్యడం వల్ల, అంటే ఆనాపానసతి చేయడం వల్ల నిర్వాణము అంటే అమృత పదాన్ని సాధించగలిగాడు. మానవులందరూ అటువంటి స్థితి పొందాలంటే, అంటే దుఃఖం నుండి శాశ్వతంగా బయటపడాలి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానము చెయ్యాలా అన్నారు. అంటే ఈ ధ్యానము, ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం వల్ల మన మానవుని మాటల మీద, పనుల మీద అదుపు అనేది సాధించగలుగుతాడు. వాటి మీద అదుపు సాధించగలుగుతాడు. అందుచేత చెడు కర్మలు చెయ్యడు, కొంచెం జ్ఞానాన్ని పెంచుకుంటాడు, మెల్లిగా నిర్వాణాన్ని అంటే అమృత పదాన్ని పొందగలుగుడు. బుద్ధుడు చెప్పినట్టు ఎవరైనా సరే ముందు శ్వాస మీద ధ్యాస ధ్యానము పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లోకంలో వందల రకాల సాధనలు వచ్చాయి, కానీ మానవుడు దేనివల్ల నిర్వాణాన్ని అంటే మోక్షాన్ని పొందలేడు. ఒక్క శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం వల్ల మాత్రమే నిర్వాణాన్ని అంటే మోక్షాన్ని పొందగలడు. అందుచేత ఈ శ్వాస మీద ధ్యాస ధ్యాన విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పత్రి గారు రకరకాల ధ్యానాలు లేవు, ఉన్నది ఒక్కటే ధ్యానము అని చెప్పారనమాట. ఇప్పుడు మన సొసైటీలో కూడా ఎన్నో రకాలుగా ఈ ధ్యానం గురించి చెప్తూ ఉన్నారు. కానీ అవన్నీ సరికాని ధ్యానాలు, ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం కాకుండా వేరే వేరే రకాలుగా ధ్యానాలు చెప్తున్నారు. వాటిని మనము నమ్ముకుంటే గన అవి మనకు మన జీవితాన్నే జీవితాన్ని మనము నష్టపోయినట్టు అనమాట. కాబట్టి మనము ఎప్పుడు కూడా శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. ఒక రకంగా ఎప్పుడు వాళ్ళందరూ బుద్ధుడు చెప్పినట్టు అప్రమత్తతో ఉన్నట్లే లెక్క. ఎవరైనా సరే సరైన ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చెయ్యకపోతే శక్తి రాదు. శక్తి రాకపోతే మనసు శుద్ధి కాదు. మనసు శుద్ధి కాకపోతే బుద్ధి గుణము మారదు. గుణము మారకపోతే బుద్ధి వికసించదు. బుద్ధి వికసించకపోతే వివేకం కలగదు. వివేకం కలగకపోతే మంచి చెడుల తారతమ్యాలు తెలియవు. అటువంటి వారు చెయ్యకూడని పనులు, చెయ్యవలసిన పనులు వారికి తెలియవన్నమాట. అలాంటి వారు చెయ్యకూడని పనులు చేస్తూ, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ పాపకర్మలు పెంచుకుంటారు.
అటువంటి వారు చావు పుట్టుకల జీవితంలో తిరుగుతూ ఉంటారనమాట. కానీ సరైన ధ్యానము చేసిన వారు ఏది సరికానిది, ఏది సరి అయినది అని తెలుసుకొని ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. వాటినే ఆచరిస్తారు, సరికానిది వదిలివేస్తారు. అన్ని విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉంటారు, అంటే జాగ్రత్తగా ఉంటారు. అందుచేత ఈ సరైన ధ్యాన సాధన పట్టుకున్న వాడికి అన్నీ విజయంగా ఉంటాయి, అన్ని లాభాలే. చివరికి జ్ఞానం కూడా పొందుతారు, కర్మలని దగ్ధం చేసుకుంటారు, జీవిత లక్ష్యాన్ని కూడా సాధిస్తారు. అందుకే బుద్ధుడు అష్టాంగ మార్గములో ఆఖరినైనటువంటి సరైన ధ్యానము అని చెప్పాడు. అంతేకాదు, అప్రమత్తంగా ఉండవలసింది ఈ శ్వాస మీద ధ్యాస, ధ్యానం విషయంలోనే కాదు, ఇంకా మనము తీసుకునే ఆహారం పట్ల కూడా ఈ అప్రమత్తంగా ఉండాలి, అంటే జాగ్రత్తగా ఉండాలి. ఎందుచేతనంటే ధ్యానం ఎంత ముఖ్యమో ఈ తీసుకునే ఆహారం కూడా చాలా చాలా ముఖ్యము. ఇక్కడే అందరూ చాలా అశ్రద్ధగా ఉంటారు, జాగ్రత్తగా ఉండరు. అజాగ్రత్త ఉన్నవాడు జీవన్మృతులలో చేరిపోతాడని బుద్ధుడు చెప్పాడు కదా. అందుచేత తమోగుణ ప్రధానమైన, రజోగుణ ప్రధానమైన ఆహార పదార్థాలు తీసుకోకూడదు. సాత్వికమైన శాకాహారమే తీసుకోవాలి, సాత్వికమైన శాకాహారమే తీసుకోవాలి. అందుచేత చాలా జాగ్రత్తగా ఆహార విషయంలో ఉండాలి. ఎవరికి వాళ్ళు మేము ఉండాము అనుకుంటాము, కానీ ఎక్కడో అక్కడ ఏదో ఒక కల్తీ కలుస్తూనే ఉంటుంది. అంటే కల్తీ అనే పదము వాడారు కాబట్టి వాడారు, ఎందుకో వాడారు కాబట్టి ఎక్కడో ఒకటి కల్తీ అనేది ఉంటుంది. అంటే మనము హోటల్స్కి వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు. అక్కడ వెజ్ నాన్ వెజ్ హోటలు అని రెండు కలిపి అక్కడ సప్లై చేస్తారు అని ఉంటది. కానీ మనం అక్కడ పోయి భోంచేసి అక్కడ పోయి ఆహారం తీసుకుంటాము. అక్కడ ఉన్న పాత్రలు అంటే మాంసాహారం వండిన వాటికి వాడతారు, శాకాహారం వండిన వాటికి వాడతారు. మాంసాహారం వండిన పాత్రల్లో శాకాహారము వండకూడదు. అటువంటి పాత్రల్లోని అంటే మాంసాహారం వండిన పాత్రల్లోని ఆహారము తీసుకోకూడదు. అందువల్ల అటువంటి పాత్రలు పూర్తిగా తీసివేయాలి. అటువంటి పాత్రలు మనం పూర్తిగా తీసివేయాలి.
అది ఎంత హాని చేస్తుందో వాళ్లకు తెలియదు. ఆధ్యాత్మిక మార్గములో వచ్చిన వారు సూక్ష్మాతి సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా వహిస్తే చాలా తొందరగా ఊహించని విధంగా ఎదుగుతారు. జాగ్రత్త ఉన్నవాడికి సంవత్సరాలు సంవత్సరాలు పట్టదు, చాలా తక్కువ సమయంలోనే ఎదుగుతారు. అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా పడతారు. బుద్ధుడు చెప్పినట్లు అప్రమత్తంగా ఉంటారు. ఎప్పుడు ధ్యానంలోకి వచ్చినాము అనేది లెక్క కాదు, ఎన్ని సంవత్సరాలు అయింది అనేది లెక్క కాదు, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నావు, ఎంత జాగ్రత్తగా ఉన్నావు అనేదే లెక్క. అది ముఖ్యమన్నమాట. ప్రతి విషయము ధ్యానం విషయంలోనైతేనేమి, ఆహారం తీసుకోవడం విషయంలోనైతేనేమి ఎంతో జాగ్రత్తగా ఉంటే అంత తొందరగా, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత తొందరగా మనము ఎదగగలము. మీరు అనుకుంటారు నేను అంత స్థాయికి ఎదగగలనా అని. ఎందుకు ఎదగలేరు? ఎదగగలరు, ఎవరైనా ఎదుగుతారు. ఇక్కడ సమయం అనేది లెక్క కాదు. మీలో అయినా సరే ఎవరిలో అయినా సరే శ్రద్ధ ఉంటే ఎవరిలో ఉంటుందో, జాగ్రత్త అనేది ఎవరిలో ఉంటుందో వారు ఊహించని విధంగా ఎదుగుతారు. లేకపోతే ఎన్నాళ్ళైనా అక్కడే ఉంటారు, అలానే ఉండిపోతారనమాట. జాగ్రత్త ఉండవలసింది, శ్రద్ధ ఉండవలసింది మన దగ్గర. గురువేం చెప్తాడు, గురువేం చేస్తాడు. అందుకే రమణ మహర్షి గురువు అంటే నీ గురియే గురువు అని చెప్పడం జరిగింది. అంటే బోధించేవాడు గురువు అవ్వడు. నీకు చెప్పే వాటి మీద, నువ్వు వినే వాటి మీద, నువ్వు చదివే వాటి మీద, నీ పని మీద నీకు గురి ఉండాలి. అలా ఉన్నప్పుడే నీవు నేర్చుకోగలుగుతావు. దాన్నే శ్రీకృష్ణుల వారు శ్రద్ధ అని చెప్పారు. దాన్నే బుద్ధుడు అప్రమత్తుడిగా అంటే జాగ్రత్తగా ఉండు అన్నారు. అంటే అదే నిన్ను గొప్పవాడిగా చేస్తుంది, అదే నిన్ను గొప్ప గొప్ప శ్రద్ధ గొప్పవాడిగా చేస్తుంది. ఆ శ్రద్ధ లేకపోతే నీకు జ్ఞానం రాదు. ఆ గురి లేకపోతే నువ్వు ఏమీ నేర్చుకోలేవు. ఆ జాగ్రత్త లేకుంటే నువ్వు ఏమీ సరిగా పాటించలేవు. ఎన్ని సంవత్సరాలు అయినా, ఎన్ని విన్నా, ఎన్ని చేస్తున్నా ఇంకా మీలో మార్పు, మీలో సరైన శ్రద్ధ లేకపోతే, చెప్పిన దాని మీద గురి లేకపోతే, ఆ విషయాల పట్ల జాగ్రత్త లేకపోతే అశ్రద్ధగా ఉన్నారని తెలుస్తుంది. ఒక అవకాశం గురువుగారు ఇచ్చినారు, దాన్ని మనము ఎంత జాగ్రత్తగా ఎంత శ్రద్ధగా వహించాలి, ఎంత జాగ్రత్త వహించాలి.
మీరు ఊరికే ఇన్ని ఇన్ని సంవత్సరాలు నుంచి నేను ఉన్నాను అని అనుకుంటారు, అనుకోవడానికి తప్ప ఏ ప్రయోజనం లేదు. అందుచేత బుద్ధుడు చెప్పినట్టు అప్రమత్తుడై ఉండాలి. యోగులు ఊరికనే చెప్పరు. అందుచేత సాధనలో అప్రమత్తులవ్వాలి, ఆహార విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అంతేకాదు, మీరు మాట్లాడే మాటల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏది పడితే అది మాట్లాడటము, ఎలా పడితే అలా మాట్లాడటము, నోటికి వచ్చినట్లు మాట్లాడటము చెయ్యడం కాదు. మనం మాట్లాడితే ప్రశంసలు రావాలి, ఎదుటి వాళ్లకు అర్థం కావాలి, ఎదుటి వారిని కన్ఫ్యూజ్ చేయకూడదు. చెప్పేది అర్థమవుతుంటే పామరుడు కూడా చాలా బాగా వింటాడు. బుద్ధుడు అందుకే బుద్ధుడు తన సందేశాన్ని పాళీ భాషలోనే చెప్పేవారు. అంటే ఆ కాలంలో పాళీ భాష అనేది సామాన్య ప్రజలు వాడే భాష. పత్రి సారు కూడా రాఘవరావు సారు పుస్తకాలు రాసేటప్పుడు నీవు వాడుక భాషలో రాయి, గ్రాంధికంలో రాయవద్దు, నువ్వు రాసేటివి అందరికీ అర్థం కావాలి అని చెప్పి సారు అవి చదివిన వారు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న వాళ్ళు ఆచరించగలుగుతారు, దాని ఫలితం కూడా పొందుతారని పత్రి సారు రాఘవరావు సార్ గారికి చెప్పడం జరిగింది. అలాగే అంత గొప్పది అనేది వాడుక భాష కాబట్టి ఆ వాడుక భాషలో ఉంటే మనమందరం కూడా చదువుకుంటున్నాము, ఈరోజు ఎంతో జ్ఞానాన్ని పెంచుకుంటున్నాము. అలాగే మీరు చేసే పనుల పట్ల జాగ్రత్త వహించాలి. అంటే ప్రతి ఒక్కరూ రోజు ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. అందుచేత ఎలాంటి పనులు చేస్తున్నాము, దానివల్ల సమయము వృధా అవుతుందా, సద్వినియోగం అవుతుందా అని ఆలోచించాలి. ఎన్ని పనులు మనకి లాభించేవి అంటే మన ముఖ్యంగా శరీరం కంటే ఆత్మకు లాభించేవిగా ఉన్నాయా లేదా అని ఆలోచించాలి. ఇంకా ఎన్ని పనులు వృధాగా చేస్తున్నారు అన్నది ఆలోచించాలి. అటువంటి పనులన్నిటి పట్ల జాగ్రత్త వహించాలి. మీరు రోజు ఎంతో సమయాన్ని ఖర్చు పెడుతున్నారు, అందుచేత మీ సమయాన్ని వినియోగించటం పట్ల జాగ్రత్త, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. బుద్ధుడు ఎన్నో విషయాల గురించి చెప్పారు, అందుచేత ప్రతి విషయం పట్ల జాగ్రత్త ఉండాలి. అటువంటి వారు అమృత పదాన్ని పొందగలుగుతాడు. ఏదైతే మీరు కోరుకుంటున్నారో దాన్ని పొందుతారు.
గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. కోట్లు సంపాదిస్తే గొప్పవాడు కాదు, గొప్ప జ్ఞానాన్ని సంపాదించిన వాడే గొప్పవాడు. ఎందుచేతనంటే సుఖాలు ఉన్నవాడు ఆనందం పొందలేడు, సుఖాలు ఉన్నవాడు ఆనందం పొందలేడు. లోక కళ్యాణం కోసం పాటుపడేవాడే ఆనందంగా జీవిస్తాడు. లోక కళ్యాణం కోసం పాటుపడేవాడే ఆనందంగా జీవిస్తాడు. సుఖాలు కోరుకునేవాడు ఎప్పుడు గొడవలతో ఉంటాడు. లోక కళ్యాణకరమైన పనులు చేసేవాడు అన్యోన్యంగా జీవిస్తారు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్త ఉన్న వాళ్ళకి ఆచరణలోకి వస్తాయి. ఇవన్నీ జాగ్రత్త ఉన్న వాళ్ళకి ఆచరణలోకి వస్తాయి. చేసే పనుల పట్ల జాగ్రత్త ఉండాలి. చేసే పనుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు చేసే లోక కళ్యాణకరమైన పనులు, దానాలు, ధర్మాలు, సేవలు వీటన్నిటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆత్మలు, దేహాలు కాదు. మీరు ఏమి చేసినా మీకు లాభం కలగాలి అంటే ఆత్మకు లాభం కలగాలి అంటే మీరు ఇచ్చే ఆత్మకు లాభం కలగాలి. మీరు ఇచ్చిన దానాలు ఆత్మకు లాభం కలిగించాలి. డబ్బు ఇస్తారు, మంచిదే, అది ఆత్మకు సంబంధించిన కార్యక్రమాలకు ఇవ్వాలి. పత్రి గారు చెప్పినటువంటి పనులన్నీ కూడా ఆత్మకు లాభం కలిగించే పనులే చెప్పారు. అట్లా చెప్పారని సారు మన రాఘవరావు సార్ గారు భీమవరం క్లాసులో ఆత్మజ్ఞాన శిబిరాలు పెడుతున్నారు. అవన్నీ మనకు ఉపయోగకరంగా ఉన్నాయన్నమాట. ఏదైనా వృధాగా ఎందుకు చేయాలి? పత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, పుణ్యకార్యాలు కాదు చేయాల్సింది, ఆత్మకార్యాలు చేయాలి. పుణ్య కర్మలు కాదు చేయాల్సింది, ఆత్మ కర్మలు చేయాలి అని పత్రి సారు చెప్పడం జరిగిందనమాట. అందుకే ఎక్కువగా పుణ్యకార్యాలు కాదు, ఈ వీటికి ఆత్మకార్యాలకు సంబంధించిన వాటికి మనము ప్రాముఖ్యము ఇవ్వాలి. అందుచేత జాగ్రత్త అన్న విషయంలో ఎంతో ముఖ్యమైనది. జాగ్రత్త అన్నది ఎంతో ముఖ్యమైనది. ఊరికే అర్థం కాదు. మీకు కొద్దిగా జ్ఞానం పెరిగితే, బుద్ధి వికసిస్తే ఇవన్నీ అర్థమవుతాయి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇటువంటి మార్గంలో, ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలో, ఈ మోక్ష మార్గంలోకి మనమందరము వచ్చినాము. తర్వాత తటువర్తి సారు మరి మేడం గారి వారికి మనము ఆకర్షితులమైనాము. సారు జూమ్లో పాల్గొనడము, భీమవరం క్లాసులకు వెళ్ళడము, ఈ జ్ఞానం గురించి పుస్తకాలు చదవడము, ఇవన్నీ చేస్తున్నాము.
ఖచ్చితంగా జాగ్రత్త ఉన్నవాడు అమృత పదాన్ని పొందుతాడు, వాడిని మృత్యువు ఏమీ చెయ్యలేదు. ఆఖరిలో బుద్ధుడు అందరికీ ఇచ్చిన సందేశం ఏమిటంటే అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని సందేశం ఇచ్చాడు ఆఖరిలో బుద్ధుడు. ఆయన ఆఖరి శ్వాస వదిలేటప్పుడు తన శిష్యుడైన ఆనందుడితో అప్పో దిప్పో భవ అన్నాడు. అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అని చెప్పడం జరిగింది. ఈ ఈ ఇటువంటి కార్యక్రమాన్ని నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మేడం గారికి, తర్వాత సారు తటవర్తి సారు గారికి, జూమ్ నిర్వహిస్తున్న వారికి, జూమ్లో ఉన్న వారందరికీ.